ఢిల్లీకి వెళ్లారు తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. అధిష్టానం నుంచి పిలుపు రావడంతో ఢిల్లీకి బయలుదేరారు. ఇప్పటికే CM Revanth Reddy కూడా ఢిల్లీలోనే ఉన్నారు. ఇప్పుడు ఉత్తమ్ కూడా ఢిల్లీకి వెళ్తుండటంతో ఉత్కంఠ ఏర్పడింది. రైట్, మా ప్రతినిధి చారి జాయిన్ అవుతూ ఉన్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఆల్రెడీ ముఖ్యమంత్రి వెళ్లారు, అలాగే మంత్రివర్గ విస్తరణకు సంబంధించి పేర్లు కూడా అనౌన్స్ చేశారు. శాఖల కేటాయింపు ఒకటి ఉంది. ఏంటి మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎందుకు పిలుపు వచ్చింది? అసంతృప్తుల నేపథ్యంలో ఏమన్నా పిలుపు వచ్చిందా? దాని మీద ఏమైనా చర్చలు జరుగుతున్నాయా? మిగిలిన స్థానాలను ఏమైనా భర్తీ చేసే అవకాశం ఉందా?
రైట్, కొద్ది కొద్దిసేపు క్రితమే ఢిల్లీకి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి బయలుదేరి వెళ్లారు. అధిష్టానం నుంచి పిలుపు రావడంతో ఆయన హుటాహుటిన ఢిల్లీకి బయలుదేరి వెళ్లారు. అయితే నిన్నటి వరకు నిన్నటి నుంచి ఢిల్లీలోనే పార్టీ ముఖ్య నాయకులందరితో కూడా భేటీ CM Revanth Reddy భేటీలు కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో ఉదయం Rahul Gandhi అలాగే ఖర్గే, కేసీ వేణుగోపాల్ వీళ్ళందరితో కూడా సమీక్ష సమావేశాలను నిర్వహించారు. ఈ ఇప్పుడు ఈ సందర్భంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఢిల్లీకి అధిష్టానం పిలిచినటువంటి నేపథ్యంలో అసలు ఢిల్లీలో ఏం జరుగుతుంది అనేటువంటి కొంత ఆసక్తికరమైనటువంటి అంశం అయితే చోటు చేసుకున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతుంది. ఇటీవలనే కేబినెట్ విస్తరణలో భాగంగా ముగ్గురికి మంత్రి పదవులు మంత్రివర్గంలో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ నేపథ్యంలో ఆ ముగ్గురికి శాఖల కేటాయింపుకు సంబంధించి అలాగే పార్టీ కమిటీలకు సంబంధించి వర్కింగ్ ప్రెసిడెంట్ల నియామకానికి సంబంధించినటువంటి కసరత్తు మిగిలి ఉన్నటువంటి తరుణం. అయితే ఢిల్లీకి సీఎం వెళ్ళిన తర్వాత పిసిసి కమిటీలో రెండు విభాగాలకు సంబంధించి వైస్ ప్రెసిడెంట్లు, జనరల్ సెక్రటరీలకు సంబంధించినటువంటి కమిటీలు వచ్చాయి. ఇక మిగిలిన అంశం కొత్తగా కేబినెట్ లోకి తీసుకున్నటువంటి మంత్రులకు ఏ శాఖలు ఇవ్వాలనేటువంటి అంశం. అయితే ఈ ముగ్గురికి శాఖల కేటాయింపుకు సంబంధించినటువంటి విషయమే అయితే ఢిల్లీకి CM Revanth Reddy వెళ్ళి జరుగుతున్నటువంటి విషయాలు, శాఖలు మార్పు ఇలాంటి అంశాలన్నింటినీ కూడా చర్చించవచ్చు. కానీ ప్రస్తుతం కేబినెట్ లో సీనియర్ మంత్రిగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డిని కూడా అధిష్టానం ఢిల్లీకి పిలుపు పిలిపివ్వడంతో కొంత ఉత్కంఠ రేపేటువంటి అంశంగానే చూడొచ్చు, ఆసక్తికరమైనటువంటి పరిణామంగానే చూడొచ్చు. అధిష్టానం ఢిల్లీకి ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఎందుకు పిలిచింది, కేబినెట్ శాఖలకు సంబంధించినటువంటి మార్పులు చేర్పులు ఏమైనా ఉన్నాయా అనేటువంటి చర్చ కూడా జరుగుతుంది. కొత్తగా కేబినెట్ లోకి వచ్చినటువంటి ముగ్గురికి శాఖల కేటాయింపుకు సంబంధించినటువంటి విషయమేనా, లేదంటే కేబినెట్ లో ఉన్నటువంటి మిగిలిన మంత్రుల శాఖల మార్పులు చేర్పులకు సంబంధించినటువంటి విషయం ఏమైనా ఉందా, పార్టీకి సంబంధించినటువంటి కీలక నిర్ణయం ఏదైనా తీసుకోవచ్చా అనేటువంటి అంశాలన్నింటి మీద కూడా కొంత ఆసక్తి నెలకొన్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం కనబడుతుంది. కొద్దిసేపటి క్రితం ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీకి వెళ్తున్నటువంటి సమాచారం తెలుసుకున్న తర్వాత కాంటాక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తే ఆ ఇష్యూ ఏం చెప్పలేదు అనేటువంటి అంశాన్ని ఆయన స్పష్టం చేసిన చేశారు. మొత్తానికి తెలంగాణ కాంగ్రెస్ కి సంబంధించి తెలంగాణ కేబినెట్ విస్తరణకు సంబంధించినటువంటి అంశంలో ఢిల్లీలో జరుగుతున్నటువంటి పరిణామాలు అయితే కొంత ఇంట్రెస్టింగ్ గానే కనపడుతున్నాయి. ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా వెళ్తున్నారు. ఇంకా మిగతా నాయకులకు ఎవరికైనా అధిష్టానం నుంచి పిలుపు వస్తుందా అనేది కూడా చూడాలి. అయితే మిగిలిన మూడు మంత్రి పదవులకు సంబంధించినటువంటి భర్తీ ఇప్పట్లో ఉండేటువంటి అవకాశం అయితే ఉండదు. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు సోషల్ జస్టిస్ అంశాన్ని పదే పదే కాంగ్రెస్ చెప్పింది కాబట్టి ఆ అంశాలకు పరిమితమయ్యి ముగ్గురు మంత్రి పద ముగ్గురితో మంత్రివర్గంలో ప్రమాణ స్వీకారం చేయించారు. ఇక మిగతా ముగ్గురికి ఆ స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత మాత్రమే ఈ ఈ విస్తరణ ఉండేటువంటి అవకాశం ఉంది. అయితే ఇప్పుడు ఢిల్లీకి హుటాహుటిన ఉత్తమ్ కుమార్ రెడ్డి వెళ్లడం, రెండు రోజుల నుంచి సీఎం అక్కడే ఉండడం పట్ల కొంత ఆసక్తికరంగానైతే కనబడుతోంది.
చారి చారి ఉత్తమ్ కుమార్ రెడ్డినే పిలవడం వెనక కారణం ఏమనుకోవాలి?
అంటే ప్రధానంగా తెలంగాణ కాంగ్రెస్ లో ప్రభుత్వంలో కానీ పదవులకు సంబంధించినటువంటి భర్తీకి సంబంధించినటువంటి విషయాల్లో CM Revanth Reddy, అలాగే P C C chief Mahesh Goud, deputy C M Bhatti Vikramarka, Uttam Kumar Reddy ఈ నలుగురిని కూడా ఎప్పుడు ఏ పదవుల పంపిణీకి సంబంధించినటువంటి అంశంలోనైనా సరే ఆ హైకమాండ్ ఢిల్లీకి పిలుస్తూ ఉంటుంది సహజంగా. ప్రస్తుతానికి సీఎం రెండు రోజులుగా అక్కడే ఉండి పార్టీకి సంబంధించి అలాగే కేబినెట్ లోకి తీసుకున్నటువంటి వాళ్ళ శాఖలకు సంబంధించినటువంటి అంశం మీద చర్చిస్తున్నటువంటి సందర్భంలో ఉత్తమ్ కుమార్ రెడ్డిని కూడా ఢిల్లీకి పిలవడం అంటే కేబినెట్ లో ఉన్నటువంటి ఈ ముగ్గురికి శాఖలకు సంబంధించినటువంటి కేటాయింపే కాకుండా కేబినెట్ లో మిగతా సీనియర్ మంత్రులు కావచ్చు, మంత్రుల వివిధ శాఖలకు సంబంధించినటువంటి మార్పులు చేర్పులు ఏమైనా జరుగుతాయా అనేటువంటి చర్చ అయితే జరుగుతుంది. కానీ ఇప్పటికైతే దాని మీద క్లారిటీ లేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఢిల్లీ నుంచి కబురు రాగానే ఆయన బయలుదేరి వెళ్తున్నారు.
All right, thanks for the updates.